మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే రెండు వేల ఇరవై ఐదు న్యూ ఇయర్కి సంబంధించి మొదటి నెల మాస ఫలితాలు చూద్దాం. సో అప్పట్లో అప్పుడే మనం న్యూ ఇయర్లోకి అడుగు పెట్టేసాం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి. సో ఈ మాసం న్యూ ఇయర్ స్టార్టింగ్ ఎలా ఉండబోతుంది ఏ రాశి వాళ్ళకనేది చూద్దాం. ఈ జనవరి మాసంలో మనం ముఖ్యమైన ఈవెంట్స్ కనుక తీసుకుంటే పదో తారీఖు ముక్కోటి ఏకాదశి ఉంది, పదమూడో తారీఖు భోగి, అలాగే పద్నాలుగు మకర సంక్రమ మక మకర సంక్రమణం మకర సంక్రాంతి, పదిహేను కనుమ, అలాగే పదిహేడు కూడా సంకటహర చతుర్థి ఉంది. ఇక ఇరవై ఐదో తారీఖు మాస శివరాత్రి ఉంది. మొత్తంగా మేజర్ ఈవెంట్స్ మనం ఈ మాసానికి సంబంధించి ఈ విధంగా ఉన్నాయి. ఇక ప్లానెటరీ పొజిషన్ కనుక మనం చూస్తే ఇక్కడ ఈ నెలలో మేజర్గా చేంజ్ అవుతున్న గ్రహాలు రవి పద్నాలుగో తారీఖు నుంచి మకరంలోకి వెళ్ళటం ఒకటి, కుజుడు ఇరవై ఒకటో తారీఖు తిరిగి వక్రించి కుజస్తంభం జరుగుతుందని చెప్పుకున్నాం కదా, తిరిగి వక్రించి మళ్ళీ వెనక్కి మిథున రాశిలోకి వెళ్ళటం ఒకటి, ఇరవై ఐదు బుధుడు కూడా మకర రాశిలోకి రావటం, ఇక మాసాంతానికి ఇరవై ఎనిమిదో తారీఖుకి శుక్రుడు మీనరాశిలోకి ఉచ్చ స్థితిలోకి రావటం. సో ఈ విధంగా మేజర్ ట్రాన్సిటరీ చేంజెస్ ఉన్నాయి. వృషభంలో గురుడు, అలాగే కన్యలో కేతువు, ఇక ధనసు మకరాల్లో రవి, శని కుంభరాశిలో మూల త్రికోణ స్వక్షేత్రంలో, శుక్రుడు కూడా మాసం మొత్తం కుంభరాశిలోని మిత్రక్షేత్రంలో శనితో కలిసి, రాహు మీనరాశిలో గోచారంలో ఉంటూ ఉన్నారు. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి జనవరి మాస ఫలితాలు అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది తెలుసుకుందాం. మేషరాశి వారికి సంబంధించి జనవరి మాస ఫలితాలు చూద్దాం. మేషరాశి వారికి జనవరిలో కనుక చూస్తే ద్వితీయంలో గురుని యొక్క సంచారం అనుకూలంగా ఉంది, తృతీయంలో కుజుడి యొక్క సంచారం అనుకూలంగా ఉంది, షష్టమంలో కేతువు, దశమంలో రవి, లాభంలో శని శుక్రులు. ఆరు గ్రహాల యొక్క అనుకూలత వరకు మేషరాశి వారికి జనవరి మాసంలో కనిపిస్తూ ఉంది.
ఈ రాశి వారికి మనం చూస్తే ముఖ్యంగా గమనించదగిన విషయం, ద్వితీయ స్థానంలో గురువు గారి యొక్క సంచారం ఉండటము, అలాగే శని శుక్రుల యొక్క లాభస్థాన సంచారం, ఈ రెండు కూడా వెరసి తప్పకుండా ఆర్థిక పరంగా, ఫైనాన్షియల్ పరంగా వ్యాపారానికి సంబంధించిన అభివృద్ధి కావచ్చు, ధనపరమైన లాభాలని కావచ్చు, శని శుక్రుల యొక్క ఇది లాభస్థానంలోనే ఉండటం వల్ల కొంతమంది సమాజంలో కొన్ని ఫీల్డ్స్లో ఉన్న కొంతమంది ప్రముఖుల్ని మీరు కలిసే ఆస్కారాలు కానీ ఇక్కడ ఈ మాసం మనకు కనిపిస్తూ ఉంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించి ఇక షష్టమ స్థానంలో కేతు ఎప్పటి నుంచో ఉంటూ ఉన్నారు కాబట్టి అనేకమైన వివాదాలకి వీళ్ళు దూరంగా ఉండటానికే ఎక్కువగా మేషరాశి వాళ్ళు ఇక్కడ ట్రై చేస్తూ ఉంటారు. ఏదైనా సమస్య, ప్రాబ్లము అంటే దాన్ని కొంచెం వెనకాల ఉండటానికే వీళ్ళు దాని నుంచి తప్పించుకుంటూ ఉండడానికే ఎక్కువ ట్రై చేస్తుంటారు. ఈ రాశికి సంబంధించి మనం చూస్తే ఉద్యోగానికి సంబంధించిన అభివృద్ధి, ఉద్యోగపరమైన విషయాల్లో కొంతవరకు వీళ్ళకి బెటర్మెంట్ అనేది పద్నాలుగో తారీఖు మకర సంక్రమణం తర్వాత నుంచి రవి మొదటి రెండు వారాలు భాగ్యంలోను, తర్వాత రెండు వారాలు దశమంలోనూ ఉంటున్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా మనకి పద్నాలుగో తారీఖు నుంచి కూడా ఉద్యోగ విషయాలకి సంబంధించిన విషయాల్లో కొంత బెటర్మెంట్, కొంత పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మనం మేజర్గా డిస్కస్ చేసుకోవాల్సింది రాశ్యాధిపతి అయిన కుజుడి నీచ. ఇరవై ఒకటి వరకు కూడా కుజ భగవానుడు ఇక్కడ రిట్రాగ్రేషన్ వక్రించి చతుర్థ స్థానంలో నడుస్తున్నారు. ఈ కారణంగా తప్పకుండా కుటుంబంలోనూ గృహపరంగా మానసిక ప్రశాంతత విషయంగా అనేకమైన ఫ్రస్ట్రేషన్స్ అనేవి వీళ్ళకు ఉండే ఆస్కారాలు ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాల్లో ఇక్కడ ఏంటంటే బండి వేసుకెళ్దాం అనుకున్నప్పుడు పంచర్ అయ్యి ఉండటం, ఇలాగా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అలా పరిస్థితి ఉంటే మనకి ఎంత ఫ్రస్ట్రేషన్గా ఉంటుంది. అలాంటివి చిన్న చిన్న ఫ్రస్ట్రేషన్స్ ఇరవై ఒకటో తారీఖు వరకు వక్రించిన కుజుడు వల్ల ఈ రాశి వాళ్ళకి మనకి ఇక్కడ ఏర్పడే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇరవై ఒకటి తర్వాత పరాక్రమ స్థానంలోకి కుజుడి యొక్క సంచారం నడుస్తుంది కాబట్టి కొంతవరకు మళ్ళీ అంటే మనకి కంపారిటివ్ మేషరాశి వాళ్ళకి మొదటి రెండు వారాలతో పోలిస్తే మూడు నాలుగు వారాల తర్వాత నుంచి కూడా కొంత ఇంకొంచెం వీళ్ళకి కంపారిటివ్ మొదటి రెండు వారాలతో పోలిస్తే మూడు నాలుగు వారాలు కొంచెం బాగుంటుంది. ఎందుకంటే రవి దశమంలోకి వెళ్తారు, ఉద్యోగ స్థానంలోకి, చక్క ప్రొఫెషనల్ హౌస్లోకి, మంచి కేంద్ర స్థానంలో అంటే దిగ్బలంలో డైరెక్షనల్ స్ట్రెంగ్త్ ఇక్కడ మంచి కేంద్ర స్థానంలో దిగ్బలంలోకి రవి వెళ్ళటం, కుజుడు కూడా అనుకూలమైన స్థానంలోకి పరాక్రమ స్థానంలోకి మారటం, ఈ రెండు కూడా ఈ రాశి వాళ్ళకి కొంతవరకు క్రమక్రమంగా ఇరవై ఒకటో తారీఖు నుంచి కూడా పరాక్రమ స్థానంలోకి వచ్చిన కుజుడి వల్ల కొంతవరకు నీచ కుజుని యొక్క ఎఫెక్ట్ తగ్గి అమ్మాయ పర్వాలేదు అనే ఒక ధైర్యం కొంతవరకు వీళ్ళకి ఇరవై ఒకటో తారీఖు నుంచి కూడా కొంత అంటే న్యూట్రలైజ్ చేసుకునే ఆ శక్తి అనేది వీళ్ళకి వస్తుందన్నమాట.
అలాగే ఈ రాశి వారికి మనం మేజర్గా చూసినట్టయితే కనుక ఇక రవి బుధుల యొక్క గోచారం వీళ్ళకి భాగ్యస్థానంలో మనకు కనిపిస్తుంది. రవి బుధులు పెద్దగా అంతగా యోగించే గ్రహాలు కాదు కాబట్టి ఈ భాగ్యస్థానంలో అధికమైన ఖర్చులు అనేవి మొదటి రెండు వారాలు కూడా ఉంటూ ఉండటం అనేది ఈ రాశి వారికి ఎక్కువగా మనం గమనించదగిన విషయం. లాంగ్ జర్నీస్లో కానీ ఏమైనా లైఫ్ గ్రోత్కి సంబంధించిన విషయాల్లో కానీ కొంతవరకు వీళ్ళకి ఇంపార్టెంట్ వర్క్స్లో కానీ కొన్ని అడ్డ కొన్ని అడ్డంకుల్లాగా ఏర్పడుతూ ఉండటం, కొన్ని ఖర్చులు అవుతూ ఉండటం, ఇలాగా మొదటి రెండు వారాలు కూడా కొంతవరకు ఈ రాశి వారికి సూచిస్తుంది. రవి దశమస్థాన సంచారంలోకి వెళ్ళాక పద్నాలుగు పద్నాలుగు నుంచి కూడా ఉద్యోగ విషయాలకి సంబంధించి బాగుంటుంది. అలాగే చెప్పుకున్నట్టు ఆర్థిక పరంగా ధనపరమైన విషయాలకు కూడా గురుని యొక్క ద్వితీయ స్థాన సంచారం, శుక్రశనుల యొక్క లాభస్థాన సంచారం ఆర్థిక అభివృద్ధిని క్రియేట్ చేసేటట్టే ఉంది చక్కగా. అలాగే ఈ రాశికి ఇంకో గ్రహం వ్యయ స్థానంలో రాహు యొక్క సంచారం ఉంది. వ్యయ స్థానంలో రాహు యొక్క సంచారం ఎప్పుడైతే ఉంటుందో ఈ రాశి వాళ్ళకి కొన్ని కొన్నిసార్లు బాగా దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సి వస్తూ ఉండటం, అధికమైన ఖర్చులు అప్పుడప్పుడు అవుతూ ఉండటం, సో ఆ పెట్టిన ఖర్చుకి ఎందుకు పెట్టాము అంటే దానికి సంబంధించి సరైన సార్థకత లేకపోవటం, ఇలాంటివి ట్వెల్త్ హౌస్లో ఉన్న రాహు వల్ల కూడా కొన్ని ఖర్చులు అనేవి వెంబడిస్తూ ఉంటాయి మనల్ని. సో ఇక విద్యార్థులకి ఇక్కడ మనం చూస్తే కనుక వారికి కూడా కొంతవరకు ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో కూడా మొదటి రెండు వారాలు కూడా కొంచెం ఎక్కువ కష్టించే చదవ చదివే ఆస్కారాలు, ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో కూడా లక్ అనేది కొంచెం తక్కువగా ఉండే ఆస్కారాలే ఈ రాశి వారికి మనకి ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో కూడా కనిపిస్తూ ఉంది. సో ఇక marital life and marriage business విషయానికి వస్తే తప్పకుండా ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఎనీ మ్యారేజ్ మ్యాచ్ విషయాల్లో కానీ, వ్యాపార సంబంధిత విషయాల్లో కానీ, కాంట్రాక్ట్ బేస్డ్గా కానీ, కొన్ని నూతన పరిచయాల వల్ల కానీ, లేకపోతే వాళ్ళ సర్కిల్లో ఉన్న వాళ్ళు బాగా కోఆపరేట్ చేయటం వల్ల కానీ, అంటే వస్తే మ్యారేజ్ తప్పకుండా కొంత గెయిన్ఫుల్ మ్యారేజ్ మ్యాచ్ సంబంధం వచ్చే ఆస్కారాలు ఉంటాయి. వ్యాపార రీత్యా, కాంట్రాక్ట్ రీత్యా కూడా తప్పకుండా కొన్ని ప్రాఫిటబుల్ సిచ్యువేషన్స్ అనేవి మనకిక్కడ శని శుక్రుల యొక్క యుతి వల్ల కనిపిస్తూ ఉంది. మేజర్గా అర్ధాష్టమ కుజ దోషం ఒకటి, వ్యయంలో రాహు దోషం ఒకటి, రెండు వీళ్ళని ఎక్కువ ఇంపాక్ట్ చేస్తున్నాయి. రాశ్యాధిపతి నీచిపడి ఉన్నాడు కాబట్టి తప్పకుండా ధరణీ గర్భ సంభూతం. మీరు ఎంత బాగా కుజనవగ్రహ శాంతి మంత్రం చదువుకుంటే, సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య దేవాలయాన్ని దర్శించుకుంటూ ఉంటే మీకు అంత మంచి జరుగుతుంది. అలాగే రాహువుకి కూడా ప్రతి శనివారం నవగ్రహాల్లో రాహువుకి అర్చన అభిషేకం చేసుకోవటం వల్ల కానీ, రాహు నవగ్రహ శాంతి మంత్రం చేసుకోవడం వల్ల కానీ, దుర్గామాత ఆరాధన చేసుకోవటం వల్ల కానీ ఇంకొంచెం బెటర్మెంట్ రిజల్ట్స్ ఈ మాసంలో వీళ్ళకి ఎక్కువ ఉంటాయి. సో అలాగే మరి వీళ్ళకి ఎక్కువ రాహు వ్యయంలో ఉండటం వల్ల ఖర్చులు ఎప్పుడు వెంబడించవచ్చు, అర్ధాష్టమ కుజదోషం వల్ల ఉద్యోగంలో జాబులో ఎప్పుడు వీళ్ళకి డిస్ప్యూట్స్ కానీ, ఇందాక మనం చెప్పుకున్నట్టు డొమెస్టికల్ ఇన్కన్వీనియన్స్ కొంచెం ఫ్రస్ట్రేషన్స్ ఎప్పుడు ఏర్పడవచ్చు. ఇవన్నీ మనం వీక్లీ రాశి ఫలాల్లో ఆ మంత్లో ఏ వీక్లో ఎక్కువ ఏర్పడుతుంది అనేది ఆ ట్రాన్సిట్లో మనకి ఎక్కువ తెలుస్తుంది. కాబట్టి వీక్లీ కూడా ఫాలో అవుతుంటే పర్టికులర్ వీక్లో మనం కరెక్ట్గా ఏ గ్రహానికి చేసుకుంటే బాగుంటుంది, ఏ వారం ఏది ఎక్కువ ఎఫెక్ట్ అనేది మనకు బాగా తెలుస్తుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు న్యూ ఇయర్ రాశి ఫలాలు ఈ సంవత్సరం ఎలా ఉంటుందని తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది. అన్ని రాశుల వాళ్ళకి ఆల్రెడీ చేయడం జరిగింది. సో బ్రీఫ్గా హెడ్లైన్స్ లాగా చేసాం. సో మీరు కూడా మీ రాశి కూడా చూసుకోవచ్చు. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.